ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎసెన్షియాలో ప్రమాదం జరగటం, కంపెనీలో ప్రమాదం జరగటం, అక్కడికి వెళ్ళి కార్మిక శాఖ మంత్రి గారికి పూర్తిగా అవగాహన లేకుండా ముగ్గురే చనిపోయారని చెప్పి చెప్పడం, ఆయనకి అవగాహన లేదని చెప్పడం కూడా మనం విన్నాం. అయితే నిన్న సుమారు రెండున్నర ప్రాంతంలో ప్రమాదం జరిగితే నేను ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెట్టాను. అప్పటికి ఉన్న సమాచారం ముగ్గురు మాత్రమే చనిపోయారు. అది ఫ్యాక్టరీ బయట ఉన్న వ్యక్తులు ఒకరికి పైనుంచి దూకటం జరిగితే ఇద్దరు దగ్గరగా ఉన్న వాళ్ళు గోడల నుంచి దూసుకొచ్చిన పవర్తో అవయవాలు కూడా చిందరవందర అయిపోయినాయి, అదే కనపడ్డది. తర్వాత సుమారు ఎనిమిది గంటలకి ఏదైతే శిథిలాల కింద ఉండిపోయారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. మరి అవన్నీ తెలుసుకోకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి నేను సవాల్ విసురుతున్నాను. మీకు దమ్ముంటే మీరు నిజా నిజాయితీ గల చిత్తశుద్ధితో మీరు కార్మికుల పట్ల ప్రవర్తిస్తే నేను అడిగే క్వశ్చన్లకి ఎవరన్నా సమాధానం చెప్పగలరు మీ జగన్మోహన్ టీ రెడ్డి టీంలో. మీకు కార్మికుల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈ ఐదేళ్లలో మీరు ఏ రివ్యూ మీటింగ్ అన్నా పెట్టగలిగారా? ఒక ఫ్యాక్టరీని తీసుకురాగలిగారా? ఉన్న ఫ్యాక్టరీని భయపెట్టి, లంచాల కోసం భయపెట్టి మీరు రాష్ట్రాన్ని వదిలేలా చేశారు, వదిలి వెళ్ళిపోయేలాగా. ముఖ్యంగా మనం భవన నిర్మాణ కార్మికులు గురించి తీసుకుందాం. వాళ్ళు వాళ్ళకి ఇసుక అందుబాటులో లేకుండా సుమారు సిరిసగం కాలం ఐదు సంవత్సరాల్లో కనీసం రెండు సంవత్సరాలు కూడా పని లేని విధంగా వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెట్టి వాళ్ళకి చెందిన బీమా డబ్బులు కానీ అలాగే బీఓసీలో ఉండవలసిన ఫండ్స్ని కానీ మీరు డైవర్ట్ చేయలేదా? మూడు నుంచి నాలుగు వేల కోట్లు. అదేవిధంగా వాళ్ళకి చెందవలసిన ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ G O number one two one four అనేది రిలీజ్ చేసి వాళ్ళు ఇవన్నీ కూడా ఆపలేదా? ముఖ్య విషయానికి ఇంకో ముఖ్య విషయానికి వస్తే ఇన్సూర్డ్ పర్సన్స్ రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల యాభై వేల మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉన్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నాటికి సుమారు పదకొండు లక్షల యాభై వేల మంది ఉండాలి ఉన్నారు.
ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ హోల్డర్స్. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పదకొండు లక్షల యాభై వేల నుంచి పదమూడు లక్షలు మాత్రమే నమోదు చేసుకున్నారు. మరి వీళ్ళంతా యంత్రాంగం అంతా ఏం చేస్తూ ఉంది? వాళ్ళ మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ మీద కేవలం లక్షా యాభై వేల మందే పైగా ఈ కరోనా మహమ్మారి అనేది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఏడిపిస్తే ఆ తర్వాత కూడా నమోదైన వైనం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీలో కొంతమంది కొంతమందికి మాత్రం కొన్ని రోగాలకు మాత్రమే వైద్యం అందుతుంది. ఈఎస్ఐలో సుమారు ప్రతి రోగానికి వైద్యానికి వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనిషికి పది లక్షలు చెప్పిన ఇన్సూర్డ్ పర్సన్స్కి కేటాయించడం జరుగుతుంది. మరి ఎంత చిత్తశుద్ధి లేకపోతే లక్ష యాభై వేల మంది మాత్రమే ఎందుకు పెరిగారు? ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక, ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఎవరో పని చేయక నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సైట్ అంతా చూసి అక్కడ ఫ్యాక్టరీని అంతా పరిశీలించి అక్కడ మరి సుమారు ఫోర్ అవర్స్ కూర్చుని రివ్యూ మీటింగ్ పెట్టి అక్కడ మళ్ళీ ప్రమాదాలు అనేవి జరగకూడదని చెప్పేసి అన్ని అధికారులకి ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. ఏ విషయంలోని చిత్తశుద్ధి లేదు. కార్మికుల పట్ల ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఏ విధమైన చిత్తశుద్ధి లేదు, ఉంటే చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. కనీసం ఇన్సూర్డ్ పర్సన్స్ వాళ్ళు కూడా పెరగలేదు. అంటే అలాగే బీఓసి కార్మికులు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్లు ఆపేశారు. చాలా రివ్యూ మీటింగ్లు పెడితే వాళ్ళు అన్నారు, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ తీసేసాడు, మాకు పనులు లేకుండా చేశాడు, ఇసుక కూడా అందుబాటులో లేకుండా చేసిన దరిద్రమైన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న మాకు న్యాయం జరగదని చెప్పి వాళ్ళు ఒక ఐడియాకి వచ్చారు. ఒక ఐడియాకి వచ్చి నమోదు చేయించుకోవడం మానేశారు. ఈరోజు ఈ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఇరవై లక్షల మంది ఉన్నారు. అంటే రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ పది మంది ఉన్నారు, పది పది లక్షల మంది ఉన్నారు. అంటే ముప్పై లక్షలు. చిత్తశుద్ధి లేకుండా ఈరోజు వచ్చి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఐదేళ్ళలో ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ కానీ ఇన్సూర్డ్ పర్సన్స్ ఎందుకు పెరగలేదు? లక్ష యాభై ఎందుకు పెరిగింది? గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారు ఐదు లక్షలుంటే పదకొండు లక్షల యాభై వేలు అయింది.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.